ఈరోజు మీ అందరి కోసం ఒక కథ. దీపు, చైతు ఏమండి మీ ముగ్గురు ఒకసారి ఇలా వస్తే మీతో మాట్లాడాలి. పిల్లల్ని భర్తని పిలిచింది ఇందుమతి. టీవీ చూస్తున్న మోహన్, మొబైల్ ఫోన్లో గేమ్స్ ఆడుకుంటున్న పిల్లలు మేము బిజీ, తర్వాత మాట్లాడుకుందాం అనేశారు ఇందు వైపు చూడకుండానే. కథ అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి. నచ్చితే కథ మొత్తం విన్నాక మీ అభిప్రాయం ఏంటో కమెంట్ చేయండి. తర్వాత మాట్లాడడానికి రేపటి నుండి నేను ఎక్కడుండనేమో అన్న ఇందుమతి మాటలకు తలెత్తి చూశారు ముగ్గురు. ఊరు వెళ్తావా? ఎక్కడికి? మాకు చెప్పనే లేదు. ప్రశ్నలు వరుసగా వచ్చాయి. నేను చెప్పేది జాగ్రత్తగా వినండి. రేపు నేను పీజీ హాస్టల్కి వెళ్ళిపోతాను. ఆ తర్వాత నేను పనిచేస్తున్న స్కూల్కి దగ్గరలో ఇల్లు చూసుకుంటాను అన్న ఇందు మాటలకు ముగ్గురు అయోమయంగా చూశారు. పీజీ హాస్టల్ ఏమిటి? ఇల్లు చూడడం ఏమిటి? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అన్నాడు ముందుగా తేరుకున్న మోహన్. నేనిది వరకులా పని చేయలేకపోతున్నాను, తిరగలేకపోతున్నాను. అందుకని స్కూల్కి దగ్గరలో ఇల్లు తీసుకోవాలనుకుంటున్నాను అన్న ఇందుతో నాకు చెప్పకుండానే ఇంత పెద్ద నిర్ణయం తీసుకుంటావా? కోపంగా అన్నాడు మోహన్. నాకు ఈ ఆలోచన వచ్చిన వెంటనే మీకు చెప్తున్నాను. మీరైతే కనీసం నన్ను సంప్రదించనైనా సంప్రదించకుండానే ఈ ఇల్లు కొన్నారు అన్న ఇందుతో పిల్లల స్కూళ్ళకి నా ఆఫీస్కి దగ్గరని ఈ ఇల్లు తీసుకున్నాను. తప్పేముందిలే సమర్థించుకున్నాడు మోహన్. నాకు పెళ్ళై దగ్గర దగ్గర పాతిక సంవత్సరాలవుతుంది. ఎప్పుడూ మీ కోసమనో పిల్లల కోసమనో తప్పించి నా కోసమని నేనేమీ చూసుకోలేదు. పోనీ మీ ముగ్గురిలో ఎవరైనా నా కోసమేమైనా చేశారా అంటే అది మీకే తెలియాలి. ఇప్పుడు నేను నా కోసం స్కూలుకి దగ్గరలో ఇల్లు తీసుకుంటున్నాను. అందులో కోపం తెచ్చుకోవాల్సిన విషయమేముంది? సీరియస్గా అడిగింది ఇందు. అమ్మ గొంతులోని తీవ్రతను గమనించిన పిల్లలిద్దరికీ అర్థమైంది ఇదేదో ఆషామాషి వ్యవహారం కాదని. నేనేం చేసినా మన కోసమే కదా సమర్థించుకున్నాడు మోహన్. ఆ మనలో నేనెక్కడున్నానా అన్నదే నా ప్రశ్న అంది ఇందు. ఇదంతా నీకోసం కాకపోతే ఇంకెవ్వరి కోసం అన్న మోహన్ మాటల్లో పసలేదని పిల్లలకి కూడా అర్థమైంది. గతాన్ని తవ్వడం నా అభి అభిమతం కాదు. మీరెలా తీసుకున్నా ఇన్నాళ్ళు నేనందరి విషయంలో బాధ్యతగా ఉన్నానని అనుకుంటున్నాను. నా శరీరంలో పటుత్వం తగ్గి నేను వెనకటిలా పని చేయలేకపోతున్నాను అన్న ఇందు మాటలు. నా గురించి నేను శ్రద్ధ తీసుకోవాల్సిన సమయము వచ్చింది. నా గురించి నేనైనా పట్టించుకోకపోతే నా ఆరోగ్యం దెబ్బతింటుంది. అందుకే ఆలోచించి మా స్కూలుకి దగ్గరలో ఇల్లు తీసుకోవాలనుకుంటున్నాను. నాతో ఉండాలనుకుంటే మీరు రావచ్చు. కానీ ఒక్క షరతు. నా నుండి మీరేమాశిస్తారో అక్కడ మీరలా ఉండాలి సింపుల్గా చెప్పింది ఇందు.
అర్థమయి కానట్టయిన మాటలు అంటే? ముగ్గురూ ఒకేసారడిగారు. ఏముంది? తెల్లవారి లేవగానే మీకు కాఫీలో, టిఫిన్లో, క్యారేజ్ బాక్సులో ఇంకేవేవో మీ అవసరాలు నేనెలా తీర్చాలనుకుంటున్నారో మీరు అవన్నీ చేయాల్సుంటుంది. ఒక్క మాటలో చెప్పాలంటే అందరం కలిసి పని చేసుకోవాలక్కడ విడమర్చి చెప్పింది ఇందు. అమ్మో! నీ అంత తొందరగా లేవడం నా వల్ల కాదు. అయినా రాత్రంతా చదువుకుని లేటుగా లేస్తాం మరి లేటుగా లేవడాన్ని సమర్ధించుకుంది దీపు. నీకలవాటైన పనులు మమ్మల్ని చెయ్యమంటే ఎలా? కాస్త విసుగ్గా అన్నాడు మోహన్. అది కాదమ్మా! మాకలవాటు లేని పనులు. అదీకాక నువ్వైతే ఏ పనైనా బాగా చేస్తావు ఆలోచనగా అన్నాడు చైతన్య. చేస్తుంటే అదే అలవాటవుతుంది బాధగా చిరునవ్వు నవ్వింది ఇందు. నా సంగతి విడిచిపెట్టు. పిల్లలింకా చిన్నవాళ్ళు. వాళ్ళని విడిచి ఎలా వెళ్తావు? దీపు థర్డ్ ఇయర్ ఇంజనీరింగ్ చేస్తుంది. చైతూ తొందర్లో ఇంజనీరింగ్ కాలేజీలో జాయిన్ అవుతాడు. ఇంకా వాళ్ళ వెనక ఉండి చదివించాల్సిన అవసరం లేదు. ఎలా ఉంటే మంచిదో వాళ్ళకి గ్రహింపుకొచ్చిన వయసు. అయినా నేను విడిచి వెళ్తాననలేదు కదా! మిమ్మల్ని రావచ్చంటున్నాను. పోనీ నీకంత చేయడం కష్టంగా ఉంటే వంటమనిషిని పెట్టుకుందాం అన్న తండ్రి మాటలకు అంతకు ముందు జరిగిన విషయం గుర్తుకొచ్చింది చైతన్యకు. అమ్మకి ఒంట్లో బాగాలేనప్పుడు వంటమనిషిని పెడతానంటే వంటమనిషి వెనక ఉండి పని చేయించడమే పెద్ద పని. వాళ్ళు మనలాగా చేస్తారా ఏమిటి? అయినా వంటెంతసేపు? కుక్కర్ పెట్టేసి ఒక కూర చేస్తే సరిపోతుంది. మేమేమైనా అది కావాలి, ఇది కావాలి అంటున్నామా? ఏది పెడితే అది తింటున్నాం కదా! డబ్బులు దండగ కాకపోతే అన్న నానమ్మ ఒక్క రోజైనా కుక్కర్ పెట్టడం తను చూడలేదు. వాళ్ళు మనలాగా చేస్తా నీ వంట రుచి ఎవరికీ రాదు. అయినా నీకంత కష్టంగా ఉంటే మేము సాయం చేస్తాంలే అన్న నాన్న కనీసం కాఫీ కలుపుకోవడం కూడా తను చూడలేదు. తన క్యారేజ్ కాక తామందరికీ బాక్సులు కట్టి నానమ్మకి టేబుల్ మీద అన్నీ సర్ది మళ్ళీ స్కూల్ నుండి వస్తూనే వంటగదిలో దూరి అందరి అవసరాలు నోరెత్తకుండా తీర్చే అమ్మ ఎంత బాధపడకపోతే ఇప్పుడిలా అని ఉంటుందోనన్న ఆలోచనల్లో ఉన్న చైతన్య ఇలాంటాలోచన నీకెలా వచ్చింది? అయినా నువ్వెళ్ళిపోతే ఇంట్లో ఎలా? అమ్మ పెద్దది. పిల్లలింకా చిన్నవాళ్ళు అన్న తండ్రి మాటలకు నమ్మలేనట్టు చూశాడు. మరి అమ్మ గురించెవరు పట్టించుకుంటారు? ఒక్కరోజైనా అమ్మకెవరైనా చేశారా అంటే లేదనే సమాధానమే కనిపిస్తుంది. తనకే ఇలా అనిపిస్తే అమ్మ ఆలోచనలు తల్లి వైపు చూశాడు. కోపాన్ని, బాధని అణుచుకుంటూ అమ్మా! అది చూసిన వెంటనే నేను కూడా నీతో వస్తాను. నువ్వు రెస్ట్ తీసుకో అమ్మా అని గదిలోకి తీసుకెళ్ళిపోయాడు చైతన్య.
తండ్రీ కూతురూ మిగిలారు హాల్లో. నేనేం చేశానని మీ అమ్మ మీ అమ్మంత బాధపడాలి? బాగానే చూసుకుంటున్నాను కదా అన్న తండ్రి మాటలకు రాత్రి తాను విన్న మాటలు గుర్తుకొచ్చాయి దీపుకి. సుశీలకు ఒంట్లో బాగోలేదట. ఇక్కడికొచ్చి రెస్ట్ తీసుకోమన్నాను అన్న నాన్న మాటలు అమ్మ ఈ నిర్ణయం తీసుకోవడానికి ప్రేరేపించాయా? నాన్నెప్పుడూ అందరినీ రెస్ట్ తీసుకో, రెస్ట్ తీసుకో అంటుంటారు. కానీ పనెవరు చేస్తున్నారు? అమ్మ తప్పించి. నువ్వు రెస్ట్ తీసుకో మేం చూసుకుంటాం అని ఒక్కసారైనా నాన్న అమ్మతో అనడం తానెప్పుడూ వినలేదు. ఎప్పుడూ నాన్నకా విషయం గ్రహించుకు రాలేదా? మరి అమ్మకు రెస్ట్ అక్కర్లేదా? సుశీలత్తకు గర్భసంచి ఆపరేషనయ్యాక ఒక్కదానివి పనంతా ఎలా చూసుకుంటావు? ఇక్కడే రెస్ట్ తీసుకో అని మూడు నెలలు దాటాక వాళ్ళింటికి పంపించారు. పోనీ అత్తేమైనా ఉద్యోగం చేస్తుందా అంటే ఇంట్లో ఉండే మనిషే. అటువంటి అత్తకే మూడు నెలలు రెస్ట్ కావాల్సి వస్తే అమ్మకు అదే ఆపరేషనై ఇంకా రెండు నెలలు దాటలేదు. పెట్టిన సెలవైపోయి వారం రోజుల క్రితమే స్కూల్లో జాయిన్ అయింది. ఇంట్లో పనంతా అమ్మే చేసుకుంటుంది. అటువంటిది ఇప్పుడు సుశీలత్తను రెస్ట్ తీసుకోవడానికి రమ్మన్నానని నాన్నంటే అమ్మకి కోపం రావడంలో ఆశ్చర్యమేమీ లేదు. పోనీ నానమ్మగానీ, అత్తగానీ ఏమైనా సాయం చేస్తారా అంటే చెయ్యకపోగా అదేదో హాస్యంలా వంకర మాటలు అంటూనే ఉంటారు. వాళ్ళ సంగతి పక్కన పెడితే తానెప్పుడైనా అమ్మకి సాయం చేసిందా? చదువుకుంటున్నాం కాబట్టి అదే పెద్ద పనని తామనుకుంటున్నారు. లేటుగా పడుకున్నాం కాబట్టి లేటుగా లేస్తున్నామని అమ్మతో అంది తను. కానీ అమ్మ ఎంత లేటుగా పడుకున్నా ఉదయం ఐదు గంటలయ్యేప్పటికి లేచి పని మొదలు పెడుతుంది. మరి అమ్మకు నిద్ర, విశ్రాంతి అవసరం లేదా? అమ్మ పనిచేస్తుంటే తామందరూ గదుల్లో దూరిపోయి ఫ్రెండ్స్ తో కాలక్షేపం కబుర్లు, వీడియో గేములు. నాన్న, నానమ్మ టీవీ ముందు. అమ్మెప్పుడైనా తనని పని చెప్పపోతే ఇప్పటి నుండి దానికి పనులెందుకు చెప్తావు? రేపు పెళ్ళయ్యాక వాళ్ళింట్లో అదే చెయ్యాలి కదా అంటుంది నానమ్మ. తమ్ముడికి పని చెప్పబోతే మగ పిల్లవాడికి పనులు చెప్తావా? నేనెప్పుడూ నా పిల్లలకి పనులు చెప్పలేదని నానమ్మ వెనకేసుకొస్తే అదేదో గొప్పగా అనిపించేది. కానీ నానమ్మ ఉద్యోగం చెయ్యలేదు కదా! అటువంటప్పుడు నానమ్మకి, అమ్మకి పోలికేమిటి? తనకెందుకీ విషయం తోచలేదన్నాళ్ళు? అమ్మకి తమ మీద ఉన్న ప్రేమని, బాధ్యతని ఆమె బలహీనతలుగా తాము అడ్వాంటేజ్ తీసుకున్నారా అంటే అవుననే సమాధానమే వచ్చింది దీపుకి. ఒక్క మనిషి పనిచేస్తుంటే తామందరూ బాధ్యతారహితంగా ఉన్నారన్న భావనే దీపుకి సహించలేదు.
అదే సమయంలో ఈ లోకంలో మీ అమ్మ ఒక్కతే ఇంట్లో పనిచేస్తున్నట్టు బాధపడుతుందెందుకని? ఆడవాళ్ళు ఇంట్లో పనులు చేయడం ఎప్పుడూ ఉన్నదే కదా అన్న తండ్రి మాటలకు చెప్పలేనంత కోపం వచ్చింది దీపుకి. ఇంకా ఏ కాలంలో ఉన్నారు నాన్నా మీరు? ఒకప్పుడు మగవాళ్లే ఉద్యోగాలు చేసేవారు. ఆడవాళ్లు ఇంట్లో పనిచేసేవారు. ఇప్పుడు ఆడవాళ్లు ఉద్యోగాలు చేస్తున్నప్పుడు ఇంటి పనులు కూడా ఇద్దరూ కలిసి చేసుకోవాలి కదా! గుండెల మీద చెయ్యి వేసుకుని చెప్పింది. మీరెప్పుడైనా అమ్మకి సాయం చేశారా? మిమ్మల్ని అంటున్నాననే కాదు. ఇందులో మా తప్పు కూడా ఉంది. మేము కూడా అమ్మ గురించి ఎప్పుడూ పట్టించుకోలేదు. అమ్మ చెప్పాకైనా తన మనసును అర్థం చేసుకోకపోతే నన్ను నేను క్షమించుకోలేను. నా పెళ్ళయ్యాక నేను కూడా అమ్మలాగే ఉద్యోగం చేస్తూ అందరూ కూర్చొని కబుర్లు చెప్పుకుంటుంటే ఒక్కదాన్నే పంటి బిగువున భరిస్తూ ఇంట్లో పనులు చెయ్యాలంటే నా వల్ల కాదు. అందుకే నేను కూడా అమ్మతో వెళ్తాను అనేసి గదిలోకెళ్ళిపోయింది. హాల్లో ఒంటరిగా మిగిలిపోయాడు మోహన్. ఇందు కుటుంబానికి ఏమీ చేయలేదని తాననలేదు. అలాగని ఆమెతో పాటు బాధ్యతలను పంచుకోవాలంటే అలవాటు లేని పని. కూతురు కూడా అంత మాటన్నాక నిజమే అనిపిస్తుంది. ఇంట్లో పనంతా ఇందుయే చేసుకుంటుంది. పిల్లల్ని తానే చదివిస్తుంది. అమ్మని తనింటికి వచ్చిన చెల్లెల్ని చూసుకుంటుంది. తాను సాయం చెయ్యకపోగా కనీసం మెచ్చుకుంటూ అయినా ఒక్కరోజు కూడా మాట్లాడలేదు. కానీ ఇంట్లో భార్యలకు సాయం చేసే మగవాళ్లను గురించి ఆడంగివాళ్లు అని తన తల్లి, చెల్లెళ్ళు అనుకోవడమూ, కొన్ని పనులు ఆడవాళ్లే చెయ్యాలన్న స్నేహితుల మాటలూ, ఇంటిని ఇందుయే బాగా చూసుకోగలదన్న తన నమ్మకమూ ఎటువైపు వెళ్ళాలో తెలియడం లేదు. ఇందుని వదిలి ఉండనూలేడు. అలాగని ఇందుతో సమానంగా వంటగదిలో పని చెయ్యనూలేడు. చిన్న చెల్లి దగ్గరకు వెళ్ళిన అమ్మ వస్తే ఏం చెప్పాలి? భార్య నీ మాట వినేట్టు చేసుకోలేవా అని అడుగుతుంది. సమస్యకు పరిష్కారమేమిటో తెలియడం లేదు మోహన్ కి. తరతరాలుగా జీర్ణించుకుపోయిన మగబుద్ధి, వివేకంతో కూడిన విచక్షణల మధ్య ఇంకా ఊగిసలాడుతూనే ఉంది మోహన్ మనసు. ఇంతలో సుశీల దగ్గర నుండి ఫోను. అంత దూరం ఒక్కదానివి ఎలా వెళ్తావు? నేనొచ్చి దింపుతానన్నారాయన. అందుకే రెండు రోజులు పోయాక వస్తానని. ఏం చెయ్యాలో పాలుపోక చిన్నప్పటి తన క్లాస్ మేట్, ఇందు కొలీగ్ అయిన శ్రావణి దగ్గరికి వెళ్ళాడు. ఫోన్ చేయడమే కాని తాను ఇంటి నుండి వచ్చి నాలుగు రోజులైనా తన దగ్గరికి రాలేదు మోహన్. అతని మనసులో తన విలువ ఇంతేనా? కోపం, బాధల మధ్య మనసు కొట్టుకుంటుంది.
అప్పుడొచ్చాడు మోహన్. మీ స్కూలుకి దగ్గర్లో కొత్త అపార్ట్ మెంట్లు వేశారు. నీకు నచ్చితే ఒకటి తీసుకుందాం అంటూ నాలుగు బ్రోచర్లు పట్టుకుని నమ్మలేకపోయింది ఇందు. అపనమ్మకంగా చూస్తున్న ఇందుతో సారీరా! నీ గురించెప్పుడూ ఆలోచించలేదు. ఇకనుండి ఈ పొరపాటు జరగదు అంటూ అది హాస్టల్ అని కూడా చూడకుండా దగ్గరికి తీసుకున్నాడు. తనలో ఈ మార్పుకి కారణం శ్రావణి ఇంట్లో జరిగిన విషయం. సుశీలను రెస్ట్ తీసుకోవడానికి రమ్మన్నానని చెప్పిన వెంటనే ఆపరేషన్ అయి ఆరు నెలలయింది. సుశీలకు రెస్ట్ కావాలా? అదే ఆపరేషన్ను రెండు నెలల కిందటే చేయించుకుని ఉద్యోగం చేస్తున్న ఇందు మీ అందరికీ చాకిరీ చెయ్యాలా? బుద్ధుండే మాట్లాడుతున్నావా? నా క్లాస్ మేట్ వని చెప్పుకోవడానికి సిగ్గుపడుతున్నాను. నీతోపాటు ఇందు ఉద్యోగం చేస్తున్నప్పుడు తనతోపాటు ఇంటి బాధ్యతలను పంచుకోవాలని తెలియదా? నీ డిక్షనరీలో భార్య మనిషి కాదా? ఆమెకు విశ్రాంతి అక్కరలేదా? ఇందు కాబట్టి ఇన్నాళ్ళు భరించింది. అదే నేనైతే ఎప్పుడో విడాకులిచ్చేద్దును. మనసులో శ్రావణి మాటలు గింగురుమంటున్నాయి మోహన్ కు. నిజమే కదా! అలవాటైన పుట్టింటికి రావడానికే ఒక్కదానివి ఎలా వెళ్తావని సుశీల వాళ్ళాయన ఆలోచిస్తుంటే ఇంటా బయటా అన్ని పనులు చూసుకుంటున్న తన భార్యను తానెంత బాగా చూసుకోవాలి? తానేమో తానేమి చెయ్యాలో తెలిసి వచ్చింది. మార్పు రావాలి. ఉద్యోగాలు చేస్తున్న భార్యలున్న భర్తల్లో మార్పు రావాలి. పనుల్లో ఆడా మగా తేడా చూపించకుండా ఇద్దరూ కలిసి పనిచేసుకోవాలి. ఇన్నాళ్ళు తాను చేసిన తప్పేమిటో అర్థమైంది. ఇందు బాధపడకుండా చూసుకోవాలి. తనని తనకి పనుల్లో సాయం చేయాలి. ముందొక వంట మనిషిని పెట్టుకోవాలి. ఇందుకి ఎలాంటి కష్టం కలగకుండా చూసుకోవాలి. అంతే! ఈ ఆలోచన వచ్చిన వెంటనే స్కూలుకి దగ్గరలో కొనుక్కోవడానికి ఇళ్ళేమున్నాయో కనుక్కుని ఇందు ముందు వాలిపోయాడు మోహన్.
మీ అందరికీ కథ నచ్చింది అనుకుంటున్నాను. మీ మనసుకి ఎక్కడైనా తాకుంటే, మీ అమ్మ కానీ మీ పరిస్థితి కానీ గుర్తొచ్చుంటే కమెంట్ చేయండి. ఉంటాను మరి.